రూబీ
సైన్
చేస్తున్నాను కదా.
కాంట్రాక్ట్ కూడా సైన్ చేసావు.
She is pregnant.
నా కంట్లోంచి ఒక్క చుక్క కన్నీరైనా వచ్చిందో?
అయ్యో అదా, జారి కింద పడింది, తీసి చెత్త కుప్పలో పడేశాను. పొమ్మంటే.
అబ్బా, రూబీ వెళ్ళిపోయిందని హ్యాపీగా బయటకు వచ్చిన కృష్ణకి మళ్ళీ ఓ డౌట్, ఒకవేళ రూబీ తన్ని పట్టుకుంటే. అందుకే దేవిని పిలిచి లోపలే ఉండమని చెప్పి టెస్ట్ చేసి చూశాడు. రూబీ మళ్ళీ వచ్చిందని టెన్షన్ పడ్డాడు. తెలివిగా ఆలోచించిన మన Krishna work from home, door delivery అని లైఫ్ ని గడప దాటకుండానే గడపడం మొదలెట్టాడు. ఒకరోజు తన పాప పూజను నర్సరీ స్కూల్లో చేర్పించాలనుకున్న దేవి బయటికి వెళదామని కృష్ణ నడగ్గా, కృష్ణ వద్దనగా, దేవి కోప్పడగా ఆ గుణంలో సరెండర్ అయ్యాడు కృష్ణ. పాపని స్కూల్లో చేర్పించడానికి బయటికెళ్లిన దేవిని రూబీ రూబీ అనుకుని అందరూ పిలవగా దేవి కంగారు పడగా అదేం లేదని కృష్ణ మాట మార్చగా అబ్బబ్బబ్బబ్బ దీనికి ఎలాగోలా ముగింపు పలకాలని కృష్ణ ఒక జోస్యుడికి ఫోన్ చేయగా ఆయన ఆలోచించి చించి గబ్బలేసి పూజ చేసి చెప్పాడయ్యా ఒక డబ్బా మ్యాటర్. ఇండియాకి మూడు పక్కల సముద్రం, అందుకే చైనా పాకిస్తాన్ మీదుగా మన దేశంలోకి దుష్టశక్తులు వస్తున్నాయి అని. మరి తప్పించుకునే దారే లేదా అని కృష్ణ అడగ్గా, నాలుగు పక్కల సముద్రం ఉన్న ద్వీపానికి వెళ్ళిపోతే అక్కడ ఏ దెయ్యమో నువ్వు చెప్పే రూబియో రాలేదు అని జోస్యుడు ఒట్టేసి చెప్పగా 10,000 రూపాయలు ఫీజు నొక్కేశాడని మెసేజ్ రాగా రూపాయలు పోయినా పర్వాలేదు రూబీ బెడద పోవాలి అని డిసైడ్ అయిన కృష్ణ తన ఆఫీస్ బ్రాంచ్ మారిషస్ లో ఉందని తెలుసుకుని మేనేజర్ ని అడగ్గా ఆయన ట్రాన్స్ఫర్ ఆర్డర్ చేతిలో పెట్టగా ప్రస్తుతానికి పూజ ఏదో ఒక స్కూల్లో చదువుకుంటే చాలనుకుని పూజను వాళ్ళ ఊరు వేటపాలానికి అమ్మమ్మ తాతయ్యలతో పంపించి దేవితో కలిసి మారిషస్ లో నింపాదిగా దిగాడు కృష్ణ.
నమస్కారం sir, welcome to Mauritius. Your case. ఇదే మీకు ఆఫీస్ వాళ్ళు అలర్ట్ చేసిన ఇల్లు. నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఓ వావ్,
ఇద్దరికి ఇంత పెద్దిల్లా?
ట్రాన్స్ఫర్ మాత్రమే కాదు, ప్రమోషన్.
ఏమైందండి?
సంతోషం బంగారం, సంతోషం. రావే రావే రూబీ, నీకు దమ్ముంటే, నువ్వు దెయ్యానివైతే, నీకు రోషం మానం అనేవే ఉంటే ఈ సముద్రం దాటుకుని రావే. రాయ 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 రూబీ బేబీ, ఓ బేబీ.
ఏమండి,
అమ్మ
ఎవరిని పిలుస్తున్నారు?
ఊతుతనే, you go and chill baby. ఎవరు అనుకున్నా? తులుక్ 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 తులుక్.
ఏమండి, ఆగండి.
Hi
Hi, I'm Krishna.
everybody, this is Krishna from India.
Hi. Hello.
Are you singer?
ఈ దేశం చాలా అందంగా ఉంది కదా. ఈ సముద్రం, నీళ్లు.
ఏంటో ఈ అమ్మాయిలు, నువ్వు మోడర్న్ డ్రెస్లో ఎంత బాగుంటావో తెలుసా?
నేను మోడర్న్ డ్రెస్లో ఛీ, ఎప్పుడు చూశారు?
చూసా, ఊహించుకున్నా. వద్దు కదా. నువ్వు మోడర్న్ డ్రెస్సా? నోను.
పూజమ్మ ఇంకో 3 నెలలే అమ్మతో వచ్చేదివు కాని, సరేనా? పూజ మంచి పిల్ల కదా, అమ్మమ్మ తాతయ్యని ఇబ్బంది పెట్టకూడదు, సరేనా?
3 నెలలాగి రావాలా? 10 నెలలాగి రావచ్చుగా, దానికి ఒక కంపెనీ ఉంటుంది.
పూజనే తీసుకురాలేదు, ఈ లోపల ఇంకొకరా.
పూజ తర్వాత వస్తుంది, ముందు నువ్వు రా బంగారం, రా రా రా.
ఏమండి?
Don't touch. Rama, తెలుగేనా?
అవునన్నా.
ఏం కావాలమ్మా?
టమాటా పావు కిలో ఎంతన్నా?
50కి ఇస్తానమ్మా.
40కి ఇవ్వచ్చు కదన్నా.
కొత్తగా వచ్చారా? ఈసారికి ఓకే, మళ్ళీ వస్తే బేరలు ఆడుతారేనా?
సరేనా. 40 అంటే
తీసుకోమ్మా. ఏంటమ్మా 20 ఇచ్చావు?
మనూళ్ళో అది 40 రూపాయలన్నా?
అరే నేనేమన్నా ఈ ఊరు డబ్బులమ్మా.
నేను మనూరి డబ్బులే కదా చెప్పాను.
ఏ ఆగమమ్మా, పద్ధతిగా ఉన్నావు అనుకుంటే ఈ దేశాన్ని అమ్మేసాలా ఉన్నావే, మిగతా డబ్బులేవి?
మోసం చేయొద్దన్నా, వదలండి.
Hey! As per the Women Protection Law, section number 901, women harassment.
అమ్మా అదేంటి?
స్త్రీలను మానభంగం చెయ్యడం, అటెంప్ట్ రేప్.
అయ్యో లాయర్ మేడం, నేనేం తప్పు చేయలేదు.
అసలేం జరిగిందమ్మా?
బేరమాడి కూరగాయలు కొంటే ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నాడు.
అయ్యో నేనా? ఈ అమ్మాయి ఈ దేశం డబ్బులు బేరవాడి మన దేశం డబ్బులు ఇచ్చింది.
ఏ As per the Consumer Protection Law, section number 304, cheating case. దీనికే నువ్వు చాలా రోజుల లోపల ఉండాల్సి వస్తుంది.
లాయర్ మేడం తప్పు నాది కాదు మేడం.
ఏ డబ్బులు ఇచ్చిందా లేదా?
ఇచ్చింది madam.
That's all, case dismissed. Telugu వాళ్ళు తెలుగు వాళ్ళని ఏమర్చకూడదు. నువ్వు రామా.
ఏం మార్చకూడదు.
ఊరు కొత్త?
అవునక్క, మా హస్బెండ్కి ఇప్పుడే ట్రాన్స్ఫర్ అయింది, అందుకే ఇక్కడేం అర్థం కావట్లేదు.
ఏ ఊరు?
మన రాజమండ్రి పక్కన వేటపాలెం.
వేటపాలెమా? నేను మీ పక్కూరే, 9 కిలోమీటర్ల అవతల రాజపాలెం.
మీరు రాజపాలెమా?
అవును.
మా పిన్నిని కూడా అక్కడే ఇచ్చారు.
ఆహా.
మిమ్మల్ని చూస్తే అచ్చం మా పిన్నిలానే ఉన్నారు.
ఏయ్, పిన్ని లేదు పిన్నిసు లేదు, నాకంత వయసు అవ్వలేదు. అక్క అనే పిలు.
సరేకా.